హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. ఈ రోజు అయితే పిల్లలు జస్ట్ ఇప్పుడే పంపించేశాను. పిల్లల్ని పంపివ్వగానే ప్రతిసారి డైలీ అయితే ముందు రూమ్స్ అవి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. కానీ వాళ్ళు ఫస్ట్ అయితే నేను ఫోన్ పట్టుకొని కూర్చున్నాను. వీడియో ఒకటి ఎడిట్ చేసి అప్లోడ్ చేయాల్సింది. ఎడిట్ నైటే చేసుకుంటాను. వాయిస్ ఓవర్ చేసేది మాత్రం పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇప్పుడు వాయిస్ ఓవర్ చేసుకుంటాను. డైలీ అయితే కొంచెం ఇంట్లో వర్క్ స్టార్ట్ చేసేసి హాఫ్ అన్ వర్క్ కంప్లీట్ అయ్యాక ఆ తర్వాత వీడియో అయితే వాయిస్ ఓవర్ చేసి అప్లోడ్ చేసేదాన్ని. ఇవాళ ఎర్లీ మార్నింగే అంటే పిల్లలు వెళ్ళిపోగానే వెంటనే నేనైతే ఇప్పుడు వీడియోకి వాయిస్ ఓవర్ చేసేసి అప్లోడ్ పెట్టేస్తాను. వచ్చేసరికి చాలా వర్క్ అయితే ఉంది. ఒక స్పెషల్ డే అనమాట. మా హస్బెండ్ బర్త్డే ఇవాళ. హస్బెండ్ బర్త్డే అంటే చాలా స్పెషల్ నాకైతే. ఎందుకంటే అసలు కొన్ని మనకి చాలా చాలా రిలేషన్స్ అయితే ఉంటాయి కదా, మదరు, ఫాదరు, అత్తమ్మ, మామయ్య, అన్న, తమ్ముళ్ళు, పిల్లలు, ఇలా ఇన్ని రిలేషన్స్ ఉంటాయి కదా. వీటిల్లో కొన్ని స్టేజెస్ దాటాక కాస్తన్నా కొంచెం సెల్ఫిష్ వస్తుంది, స్వార్థం వస్తుంది. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవడము, వాళ్ళ వర్క్ లో వాళ్ళు బిజీ అవడము, అంతగా కేర్ అయితే చేయలేం కదా. కానీ ఎలాంటి స్వార్థం లేకుండా ఉండే రిలేషన్షిప్ వచ్చేసరికి వైఫ్ అండ్ హస్బెండ్. మీలో ఎంతమంది ఓకే అంటారు దీనికైతే? మన కడుపును పుట్టిన పిల్లలైనా సరే కొన్ని రోజుల తర్వాత వాళ్ళ కెరియర్ అదంతా అయిపోయాక వాళ్ళకు ఒక లైఫ్ వస్తుంది, వాళ్ళు అటు లీడ్ చేసుకుంటుంటారు, ఇటువైపు ఎంతైనా ప్రిఫరెన్స్ తగ్గిద్ది. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చనిపోయేంత వరకు మాత్రం ఎటువంటి స్వార్థం లేకుండా చాలా హ్యాపీగా, చాలా ప్రేమగా చూసుకునే ప్రేమలో కూడా చాలా ప్యూర్ గా ఉండేది అదే. నువ్వు అటు వెళ్ళొద్దు, ఇటు వెళ్ళొద్దు, నువ్వు ఈ వర్క్ చేయొద్దు, ఇంట్లో పిల్లలు చూసుకో, ఆ పని చేసుకో, ఈ పని చేసుకో, నువ్వు యూట్యూబ్ చేయొద్దు, బిజినెస్ అదే బేకింగ్ అని స్టిచ్చింగ్ అని ఇలాంటి ఏం పెట్టుకోవద్దు, మమ్మల్ని చూసుకో చాలు, ఇలాంటి మాటలు అయితే ఎప్పుడూ రాలా. ఎప్పుడైనా సరే ఇంకా ఈ అన్ని వర్క్ల మీద విసుగ్గా నేనున్నా కానీ సపోర్ట్ చేసేవాళ్ళు, కొంచెం ఇంటి వర్క్లు అలాగా హెల్ప్ చేసేవాళ్ళు. అయినా డ్యూటీ చేసుకొని వచ్చినా కూడా నాకు హెల్ప్ చేసేవాళ్ళు. అంత మంచి హస్బెండ్ అనమాట. నేనైతే చాలా లక్కీ అండి ఈ విషయంలో మాత్రం. ఏం కోరుకుంటారు ఏ ఆడపిల్ల అయినా సరే, మనకు సపోర్ట్ చేసేవాళ్ళు, అలా మనల్ని బాగా చూసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళైతే చాలు అని అనుకుంటారు కదా. కానీ మనం కూడా వాళ్ళకి తగ్గట్టుగానే మనకి ఇంత ఫ్రీడమ్ ఇస్తున్నప్పుడు ఆ ఫ్రీడమ్ మిస్యూజ్ చేయడం కానీ, ఆయన ఇలా ఉంటున్నారు అంటే నేను ఎలా ఉంటే ఆయన ఇలా ఉండగలుగుతున్నారు అంటే నేను ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా ఆలోచిస్తానండి. ఆ పాజిటివ్నెస్ మాత్రం ఆయన దగ్గర నుంచి వచ్చింది. ఎదుట నెగిటివిటీ కనిపిస్తున్నా కూడా దాన్ని ఇంకో పాజిటివ్ వేలో ఆలోచిస్తారనమాట. అలాగా నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట. వేస్ట్ అమౌంట్ ఖర్చు పెట్టడం కానీ ఇలా ఏమీ ఉండవండి. అంత మంచి హస్బెండ్ నాకు దొరికినందుకు ఆయన బర్త్డేని అయితే నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటే ఇవన్నీ ఫాస్ట్గా వాయిస్ ఓవర్ చేసేసి వీడియో అప్లోడ్ చేసేసాక ఇంక ఇల్లు క్లీనింగ్ చేసేసి వంట చేసేసి కేక్ చేయాలి మెయిన్. ఆ కేక్ కూడా ప్రిపేర్ చేసేస్తాను.
లక్కీగా గిఫ్ట్ కూడా వచ్చేసింది. నేను ఆయన కోసం ఆర్డర్ పెట్టింది. ఎవ్రీ ఇయర్ అయితే ఏదో ఒక గిఫ్ట్ నేను తీసుకునేదాన్ని, నా చేత్తో నేను వెళ్ళి తీసుకునేదాన్ని. నాకు అక్కడ కొంచెం షాప్స్ అవన్నీ ఐడియా ఉండేవి, ఇక్కడ ఏవి ఐడియా లేవు. పైగా వెళ్ళాలన్నా ఇక్కడ అంటే మనం సింగిల్గా వెళ్ళడం కష్టం అనమాట, బస్సెస్లో అలా వెళ్ళాల్సి వస్తుంది. అందుకని నేను అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను, అది కూడా వచ్చేసింది. ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తుంటాను. ఫస్ట్ బర్త్డేకి అయితే ఆ ఫ్రేమ్, సెకండ్ బర్త్డేకి పాపది ఆయనది ఫోటో ఉన్న ఫ్రేము, అలాగే ఒకసారి బ్రాస్లెట్, అలాగే ఒకసారి బోట్ వాచ్, ఎవ్రీ ఇయర్ ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయినా ఇచ్చేసి ఆయన సర్ప్రైజ్ చేస్తూ ఉంటారనమాట. అనుకున్నట్టుగానే టైంకి అయితే రీచ్ అయిపోయింది. వెంటనే ఇంక వంట స్టార్ట్ చేశాను ఇవాళ. ఈ మిగతా ఏ పనులు స్టార్ట్ చేయకపోయినా ఫస్ట్ అయితే వంట చేసి పెట్టేస్తే చాలా వరకు టెన్షన్ తగ్గిపోతుంది కదా అనేసి వీడియో అప్లోడ్ చేసేసాక నేను వంట చేయడానికి వచ్చాను. ఇక్కడైతే నేను ఇవాళ చిట్టి ముత్యాలు రైస్ తీసుకున్నాను. నాకు ఇవి అక్క పంపించింది. బిర్యానీ ఫ్లేవర్ అదైతే మంచిగా వస్తుంది, ఎక్కువ మసాలాలు అవేం వేయవసరం లేదనమాట. అయినా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేను ఒక గిన్నె తీసుకొని ఒక 2 గ్లాసెస్ అయితే రైస్ కడిగి పెట్టేస్తున్నాను. ఈ 2 గ్లాసెస్కి మామూలుగా అయితే మనం 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటాం కదా, దీనికైతే 5 గ్లాసెస్ అంటే ఒక గ్లాస్ తీసుకుంటే 2.5 గ్లాస్ అయితే వాటర్ తీసుకోవాలంట. జస్ట్ ఒక్కసారి నార్మల్గా ఏదో పై పైన కడిగేసి పెట్టేసేయాలి, లేకపోతే దాని ఫ్లేవర్ అంతా పోతుందంట. నేను ఒక గ్లాస్ వాటర్ ఏమో ఇప్పుడు వేసి నానపెట్టేసుకుంటున్నాను నార్మల్గా కొంచెం కడిగేసి. తర్వాత 4 గ్లాసుల వాటర్ ఏమో ఎసురులో పోసేస్తాను. ఇవి నానపెట్టేసుకున్నాక పక్కనే చికెన్ చేద్దామని స్టార్ట్ చేశాను. నేను చాలా సింపుల్గా చేసేసుకుంటాను అండి చికెన్ కూడా. కడాయి పెట్టుకొని కొంచెం బిర్యానీ ఆకు, కొంచెం లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, ఒకటి రెండు ఇలాచీ వేసేస్తాను. అవి కొంచెం ఫ్రై అయ్యాయి అనగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి కలిపి ఇలాగా కొంచెం మొత్తం పేస్ట్ లాగా కాకుండా కొంచెం మధ్య మధ్యలో అవి పలుకులు ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. వాటన్నిటిని కూడా చక్కగా పచ్చివాసన పోయేలాగా మగ్గిస్తాను. అలాగే సరిపడ పసుపు, కొంచెం సాల్ట్ వేస్తాను. సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతుందని చెప్తారు కదా, అందుకనేసి సాల్ట్ కూడా వేసేసి వీటన్నిటిని చక్కగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలేలా అంటే చక్కగా వేగేలాగా వేపుకుంటాను. అందులోనే కాస్త కరివేపాకు కూడా వేసేసి మూత పెట్టేస్తాను. చూసారు కదా, చక్కగా వేగిపోయింది, మనకు ఆయిల్ పైకి కనిపిస్తుంది. ఈ స్టేజ్లో అయితే నేను చికెన్ యాడ్ చేస్తాను. చికెన్ యాడ్ చేశాక మొత్తం ఒకసారి మిక్స్ చేసి, అంటే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నది ఇదంతా చికెన్ కంటేలా మిక్స్ చేసి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటాను. నేను చాలా వరకు వంట ఏదైనా సిమ్లో పెట్టే చేసుకుంటాను, ఎందుకంటే ఆ పక్కనే 1-2 వంటలు స్టార్ట్ చేస్తాను. ఇటువైపు రైస్, అటువైపు గిన్నెలు కడుక్కోవడం, అంతా 1-2 పనులు ఉంటాయి కాబట్టి అంటే ఒకవేళ మర్చిపోయినా మాడిపోకూడదని చాలా వరకు సిమ్లో పెట్టే చేస్తాను. కొంచెం లేట్ అయినా కూడా మాడిపోకుండా ఉంటుందని. ఇందులో కూడా సేమ్ అలాగే కొంచెం ఆయిల్ తీసుకొని బిర్యానీ ఆకు, అలాగే లవంగాలు ఎక్కువ వేసుకోవాలంట దీనికి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా చిట్టి ముత్యాల రైస్. తర్వాత కొంచెం దాల్చిని, ఇలాచి ఇవన్నీ వేసి షాజీరా కూడా వేసాను. ఇందులోనే కరివేపాకు వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకింతే అండి మసాలా, ఇంతకు మించి ఏమీ వేయం దీంట్లో. కానీ మంచి ఫ్లేవర్ వస్తుంది, బిర్యానీ ఫ్లేవర్ అంటారు కదా, ఆ ఫ్లేవర్ అయితే వస్తుంది, ఈ రైస్ వల్ల వస్తుంది అనమాట ఇదంతా. తర్వాత సరిపడా సాల్ట్ వేసేసి ఇవన్నీ కూడా చక్కగా మగ్గించాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత నేను దీంట్లో కాస్తంత పుదీనా కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అంత జీలకర్ర కూడా యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది కదా అని. రెసిపీతో సంబంధం లేకుండా జీలకర్ర మాత్రం విపరీతంగా యూస్ చేస్తాను, హెల్త్కి మంచిది కదా అనేసి. ఇందాక 1 గ్లాస్ మనం రైస్లో పోసాం కదా, మిగతా 4 గ్లాసులు వచ్చేసరికి ఎసురులో పోసుకొని ఆ చక్కగా ఎసురు కాగేంత వరకు చూసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి, తెలుసు కదండి బాయిల్ అయ్యేంత వరకు అయితే ఆ వాటర్ని ఉంచాలి. ఈలోపు మన చికెన్లో వాటర్ అంతా రిలీజ్ అయిపోయింది చక్కగా, అంటే చాలా వరకు ఒక 70% వరకు కుక్ అయిపోయింది చికెన్ అంతా.
ఆ స్టేజ్లో నేనైతే ఇవి టమాటాస్ యాడ్ చేసి మనకు టేస్ట్కి సరిపడంత కారం అయితే యాడ్ చేస్తాను. మనం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. ఆ టైంలో అయితే కొంచెం కారం కూడా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి మళ్ళీ సిమ్లో పెట్టేసి మళ్ళీ అదంతా చక్కగా మగ్గిచ్చేస్తాను. ఈవినింగ్ కూడా చికెన్తో చికెన్ పకోడీ చేద్దాం అనేసి అనుకున్నాను. దానికోసం అన్ని మసాలా అవన్నీ కలిపేసి పక్క పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ ఒకేసారి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా ఈవినింగ్ చేయడానికి అనేసి. ఒకవైపు రైస్, ఒకవైపు చికెన్ కర్రీ, ఇలాగే చికెన్ పకోడీకి అదంతా మిక్స్ చేసి పెడుతున్నాను. నిజానికైతే నాకు వంటలు అంత బాగా రావండి. బాగా అంటే నాకు ఎక్కువ గుర్తుండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది అంటారు కదా. నాకైతే వంట అసలు సరిగా గుర్తుండదు అనమాట. అంటే ఈ వీక్ చేసిన వంట కూడా నెక్స్ట్ వీక్ నాకు గుర్తుండదు, నిజం చెప్తున్నా అండి. నాకు ఎప్పుడైనా మళ్ళీ చేయాలనుకుంటే మళ్ళీ ఏదైనా ఫోన్ ఓపెన్ చేసి ఎక్కడైతే నేను ఆ రెసిపీ చూసానో ఆ రెసిపీ మళ్ళీ అక్కడ చూసి చేస్తాను. ఏం చేద్దామంటే గుర్తుండదు. అదే కేక్స్ అయితే ఏ టైంలో ఎవరు అడిగినా కూడా నేను చెప్పేస్తాను, కానీ వంట గుర్తుండదండి. ఇది నా ప్రాబ్లం అనమాట. ఒకసారి చేసిన రెసిపీని మళ్ళీ చేయమంటే మళ్ళీ వెంటనే ఫోన్ తీసి అది ఎక్కడ చూసానని చెక్ చేసేసుకుంటాను. ఇక్కడ ఫైనల్ మసాలా కోసం కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, అలాగే ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేయాలి, కానీ పొడి లేదు, జీలకర్ర వేసేసి ఎండు కొబ్బరి తీసుకొని ఇవంతా ఒకసారి మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు చికెన్ చక్కగా కుక్ అయిపోయింది, మొత్తం 100% అయితే కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో అయితే నేను మసాలా యాడ్ చేసుకుంటాను. గ్రేవీ ఇంత చాలా అనుకున్న వాళ్ళు మసాలా వేసుకొని మగ్గిస్తే సరిపోతుంది, కానీ మా గ్రేవీ ఎక్కువ కావాలి, ఎందుకంటే పిల్లలకి చపాతీలో కానీ దోశల్లో కానీ ఎక్కువ గ్రేవీ అడుగుతారనమాట. వాళ్ళు పీసెస్ అస్సలు తినరు. ఈ స్టేజ్లోనే మసాలా వేసాక మనకి ఏదన్నా కొంచెం వాటర్ కావాలంటే ఆ మసాలా గిన్నెలోనే కాస్త వాటర్ వేసుకొని గ్రేవీ కోసం అయితే పెట్టుకోవచ్చు. లేకపోతే ముందు మనకి చికెన్ ద్వారా వాటర్ వల్ల వచ్చినాయి కదా, ఆ గ్రేవీనే సరిపోతుంది. ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎక్స్ట్రాగా ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 to 10 minutes మగ్గిస్తే చికెన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ రైస్ కూడా చక్కగా అయితే మగ్గిపోయింది. ఆవిరి దాన్ని ఏమంటారు, తడి ఏమి లేకుండా చక్కగా మగ్గిపోయింది అనమాట. ఆ రైస్ కూడా చూసారు కదా, ఇలాగా నార్మల్ రైస్ లాగే ఉంటుంది, కానీ మంచి బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది ఈ చిట్టి ముత్యాల వల్ల. చికెన్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ దీంట్లో మాకు ఇప్పుడు కొత్తిమీర ఇష్టం ఉంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం మేము నెక్స్ట్ యాడ్ చేసుకుంటాం, ఎందుకంటే నిమ్మరసంతో నేను తినలేను. పాప ఆయన అయితే నిమ్మరసం కావాలి, వాళ్ళు తినేటప్పుడు యాడ్ చేసుకుంటారు. బాబు నేనైతే నిమ్మరసం యాడ్ చేసి తినలేమన్నమాట. అమ్మయ్య, వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక పెద్ద టాస్క్ అండి నాకు వంట చేయాలంటే. కేక్స్ చేయమంటే రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చేస్తా, కానీ వంట చేయాలంటే కష్టం. కిచెన్ కూడా చూసారు కదండి, గిన్నెలు కడగాలన్నా వంట చేయాలన్నా కొంచెం స్పేస్లోనే చేయాలి. అందుకని కావాల్సిన ఫుడ్ అంతా ప్రిపేర్ చేశాకే కిచెన్ మొత్తం క్లీన్ చేస్తాను. మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి క్లీన్ చేస్తాను. ఆ తర్వాత బండలు అవి తుడిచేసి మళ్ళీ ఎక్కడొక్కడ సెట్ చేసి పెట్టేసి రూమ్స్ అన్నీ నేను స్నానం చేసి పూజ చేసుకొని ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. కేక్ బేస్ ప్రిపేర్ చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా అయిపోయాక ఐసింగ్ అయితే చేస్తాను. నెక్స్ట్ అయితే కేక్ వీడియో అప్లోడ్ చేస్తాను నేను. ఈ కేక్ రెడీ చేసేటప్పుడు నాకు కేక్ బేస్ ఇరిగిపోయింది, దాన్ని ఎలా హ్యాండిల్ చేశాను అదంతా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. తర్వాత ఈ చాక్లెట్ గార్నిషింగ్ కూడా రెడీ చేశాను. వీటిని చాక్లెట్ని ప్రాపర్గా ఎలా మెల్ట్ చేసుకోవాలి డబుల్ బాయిలింగ్ మెథడ్లో, చాక్లెట్ సరిగా మెల్ట్ అవ్వకపోవడానికి రీజన్స్ ఏంటి, ఈ మోల్డ్స్ని ఎలా యూస్ చేయాలి, ఈ మోల్డ్స్ కాస్ట్ ఎలా ఉంటుంది, అదే ఈ సిలికాన్ మోల్డ్స్, ఆ డీటెయిల్స్ అన్నీ ఆ వీడియోలో అయితే ఇచ్చాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. ఫైనల్గా అయితే ఇదండి ట్రఫల్ కేక్ రెడీ చేసేసాను ఈవినింగ్కి. ఈ ఇయర్ అని కాదండి, ఎవ్రీ ఇయర్ మాత్రం నేను ఖచ్చితంగా ఆ టైంలో ఎలా ఉన్నా, అంటే హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే ఏ విసుకులు ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ బర్త్డే మాత్రం నేను ఆపను. ఎవ్రీ టైం వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయరు నేను ఏం చేస్తాననేసి, ఎలాగోలా అంత బాగా సర్ప్రైజ్ అయితే చేస్తాను. లాస్ట్ టైం అయితే 2.5 kg cake చేశాను. బర్త్డే అనగానే అందరినీ పిలిచి ఏదో హంగామా చేయడం కానీ, లేకపోతే బయట రెస్టారెంట్లకి వెళ్ళడం కానీ, కొత్త కొత్త బట్టలన్నీ తీయడం కానీ ఇలా ఏమీ ఉండవండి. ఒక మంచిగా ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఫుడ్, ఇంట్లో చేసిన ఫుడ్ ఎంజాయ్ చేయడం, కాసేపు కబుర్లు చెప్పుకోవడం, ఇదే ఒక మంచి బాండింగ్ టైం అనమాట, అంతే. దానికోసం కూడా హెవీగా ఏం ఖర్చు పెట్టడం. ఏదో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే నేను రెడీ చేస్తూనే ఉంటాను. ఆ 2.5 kg cake చేసేసి నేను అందరికీ అయితే ఆ కేక్ని బ్లాక్ మొత్తాన్ని అలాగే పక్కన బ్లాక్ మొత్తానికి ఇచ్చాను. అక్కడి నుంచే నాకైతే ఆర్డర్స్ రావడం స్టార్ట్ అయింది అనమాట. 2.5 kg అట్లాగా 2 స్టెప్స్లో బ్లూబెర్రీ కేక్ అయితే చేశాను. చాలామంది హస్బెండ్స్ అయితే వాళ్ళ కోసం ఒక 1 రూపీ కూడా ఖర్చు పెట్టుకోకుండా ఉన్న 10 రూపాయలు కూడా పిల్లలకి యూజ్ అవుతాయి, వైఫ్కి యూజ్ అవుతాయి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. అంటే ఒక ప్లానింగ్ అంటే వెనక బేస్ ఏం లేకపోయినా ఏదో ఒక రకంగా ఒక మంచి ప్లానింగ్ వేసుకొని పిల్లలు ఫ్యూచర్లో ఇబ్బంది పడకూడదు అలా ఆలోచించే వాళ్ళు ఉంటారు చాలామంది హస్బెండ్స్. వాళ్ళల్లో ఈయన కూడా ఒకరు. అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? కడుపు నిండా ఫుడ్ చేసి పెట్టడం, ప్రేమగా చూసుకోవడం, అలాగే ఇలాంటివన్నీ చేయడం, ఇంకంతే కదండి. అది వాళ్ళకు ఒక ఆనందం. బర్త్డే అంటే ఎవరికి ఉండదో చెప్పండి? అందరికీ మనసులో ఉంటుంది, కానీ ఎవరు మేం చేసుకోము, మాకు ఇంట్రెస్ట్ లేదు అంటారు. కానీ చేస్తే మాత్రం వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. నేను గిఫ్ట్ తెచ్చాను కదా, దీన్ని బట్టల్లో ఎక్కడో పెట్టానండి, మనం పెద్ద హైట్ కదా అందలేదు, అందుకని చైర్ కూడా తీసుకొచ్చుకొని వెతికాను. ర్యాప్ చేసి పెడదాం అనుకున్నాను గిఫ్ట్ ర్యాప్లో అయితే, కానీ నాకు టైం అసలు సరిపోలేదండి. నిజంగా ఎన్ని పనులు పెట్టుకున్నానంటే అసలు నా కోసం నేను ఒక 5 మినిట్స్ కూడా టైం స్పెండ్ చేయడం లేదనమాట. కనీసం స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ అలాంటివి చేయడం లేదు. వీడియోస్లో చూపించడం కోసం అయితే చేసి మీకు ఎవరికైనా యూజ్ అవుతాయని టిప్స్ ఇస్తున్నా, కానీ నా కోసం నేను చేసుకోవడానికి అసలు అయితే టైమే ఉండడం లేదు ప్రెజెంట్ అయితే. నేను ఇచ్చే గిఫ్ట్స్ కూడా ఎవ్రీ టైం అవి చూసుకోగానే హ్యాపీగా ఉండాలి, అలాగే యూజ్ అవ్వాలి అన్నట్టుగా నేను చూసిస్తాను. ఏమైనా ఫోటో ఫ్రేమ్స్ అలా ఇచ్చినప్పుడు పిల్లలు ఆయన కలిసి ఉన్నవి అలాంటివి ఇస్తాను కాబట్టి ప్రతిసారి అది చూసుకున్నప్పుడు ఆయనకి హ్యాపీగా అనిపిస్తుంది. ఏమైనా గ్యాడ్జెట్స్ అలా ఇస్తే, అంటే వాచ్ కానీ ఇయర్ బడ్స్ కానీ అలాంటివి ఇస్తే ఆయన అవసరం నాకు అర్థమైపోతుంది. ఎప్పుడైనా మాటలు అన్నప్పుడు ఇది ఉంటే బాగుండేదా, అది ఉంటే బాగుండేదా అని అంటారు. నేను అవన్నీ గుర్తుపెట్టుకొని అవసరానికి తగ్గట్టుగా ఎవ్రీ టైం బర్త్డేకి అనేది తీసిస్తాను. లాస్ట్ టైం అయితే ఆయన ఎక్కువ వాక్ చేసేవాళ్ళు, దానికోసం రన్నింగ్ వాకింగ్ చేసేవాళ్ళు. ఏదన్నా ఇట్లా వాచ్ ఉంటే దానికి స్టెప్స్ కౌంటింగ్ అలా అంతా ఉంటుంది కదా, అది బెటర్ కదా అనేసి అని అన్నారనమాట. తీసుకుందాం అనేసి అని అన్నారు. నేను కరెక్ట్గా అది గుర్తుపెట్టుకున్న తర్వాత ఆయన మర్చిపోయారు దాని సంగతి. నేను గుర్తుపెట్టుకొని కరెక్ట్గా ఆయన బర్త్డే టైంకి ఇచ్చాను. ఎవ్రీ టైం మళ్ళీ జర్నీస్కి వెళ్ళేటప్పుడు పవర్ బ్యాంక్ ఉంటే ఇబ్బంది లేకుండా ఉండేది కదా అనేసి అని అనేవాళ్ళు అనమాట. అది కూడా గుర్తుపెట్టుకొని ఈసారి బర్త్డేకి అయితే పవర్ బ్యాంక్ గిఫ్ట్ చేశాను నేను. అంటే యూస్ఫుల్గా ఉండాలి కదండి ఏదైనా గిఫ్ట్ చేయడం అంటే. అలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు అవన్నీ మాత్రం మనకు చేయరండి, ఎందుకంటే ఆయనకు తెలుసు.
ఏది నీకు ఏది కావాలో ఎలా తేవాలో నాకైతే తెలియదు, నీ అంత టాలెంట్ నాకైతే లేదు, నీకు ఏది కావాలంటే నేను అది దగ్గరుండి కొనిస్తాను, నువ్వు హ్యాపీగా తీసుకుంటే ఇంకా నాకు హ్యాపీ కదా అంటారు. ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు మాత్రం ప్లాన్ చేయరు. ఈ కేక్ అయితే నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కాస్ట్లీ కూడా ట్రఫుల్ కేక్ అంటే. కేక్ బేస్ అయితే విరిగిపోయింది అన్నాను కదా, దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలి అవన్నీ కూడా నేను ఆ వీడియోలో అయితే చూపిస్తాను. ఎవ్రీ టైం అయితే కొంచెం లైటింగ్ బెలూన్స్ అలా పెట్టి డెకరేట్ చేసేదాన్ని. ఈ రూమ్స్లో ఎక్కడ పెట్టాలో నాకేం అర్థం కాలేదు, వాల్స్ ఎక్కడ ఖాళీగా ఉండవు, అన్నిటికీ మేకులు కొట్టేసి బట్టలు తగిలించి ఉంటాయి. అంటే బట్టలు పెట్టుకోవడానికి స్పేస్ తక్కువ ఉంది కదా, ఇప్పుడు చలికాలం కాబట్టి స్వెటర్స్ అవన్నీ తగిలిచ్చేసి ఉంటాయి, ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కాలేదు. అందుకని ఏమీ పెట్టకుండా జస్ట్ కేక్ మాత్రమే చేశాను. ఇప్పటికీ 10 ఇయర్స్ అవుతుంది కదా మాకు మ్యారేజ్ అయ్యి. 10 ఇయర్స్ నుంచి ఒక్కసారి కూడా మేము రెస్టారెంట్కి వెళ్ళింది లేదు. మూవీస్ కూడా అంటే మేమిద్దరం ఉన్నప్పుడు, అది కూడా పిల్లలు పుట్టాక వాళ్ళు పెద్దయ్యాక వాళ్ళు అడిగితే అవి కూడా ఆర్మీ థియేటర్స్ ఉంటాయి కదండి, మేము ఎటు పాస్ అమౌంట్ పే చేసి పాస్ తీసుకుంటాం అనమాట. మన మూవీస్కి వెళ్ళినా వెళ్ళకపోయినా పాస్ అయితే తీసుకోవాలి. అలా ఒక 2-3 సార్లు వెళ్ళింది, విడిగా అయితే వెళ్ళింది లేదు. రెస్టారెంట్స్కి వెళ్ళినా మూవీస్కి వెళ్ళినంత హ్యాపీనెస్ ఇంట్లోనే వస్తుంది మాకైతే. అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటాం ఏ డేనైనా. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.